Hello pregnant ladies, welcome to my channel saisha.com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు టాపిక్ వచ్చేసి బేబీ గర్ల్ యొక్క సిమ్టమ్స్. బేబీ గర్ల్ కనుక మన పొట్టలో ఉంటే మనలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటిది వచ్చేసి బేబీ యొక్క హార్ట్ బీట్. స్కానింగ్ రిపోర్ట్లో బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది 140 కంటే ఎక్కువగా ఉంటే మనకి బేబీ గర్ల్ అనేది పొట్టలో ఉన్నట్లు. అలానే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే మొదటి 3 నెలల్లో వాంతులు అధికంగా, మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటే మనకి బేబీ గర్ల్ అనేది ఉంది అని అర్థం. అలానే బేబీ గర్ల్ కనుక మన పొట్టలో ఉంటే పొట్ట అనేది చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన యూరిన్ కలర్ అనేది లైట్ ఎల్లో కలర్లో ఉంటే మన పొట్టలో బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు. స్కానింగ్ రిపోర్ట్లో ప్లెజెంటా పొజిషన్ని బట్టి మనం గర్ల్ అని చెప్పొచ్చు. ప్లెజెంటా అనేది యాంటీరియర్గా ఉంటే బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు. అలానే రైట్ బ్రెస్ట్ కన్నా లెఫ్ట్ బ్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటే, పెద్దగా ఉంటే బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు. మన పొట్టలో కనుక బేబీ గర్ల్ ఉంటే ముఖం అనేది కాంతివంతంగా ఉండదు, జిడ్డు జిడ్డుగా ముఖం అనేది చాలా డల్గా అనేది కనిపిస్తూ ఉంటుంది. అలానే బేబీ గర్ల్ కనుక మన పొట్టలో ఉంటే జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది, అలానే చిట్లిపోతూ ఉంటుంది, జుట్టు అనేది హెల్తీగా అయితే ఉండదు. బేబీ గర్ల్ కనుక మన పొట్టలో ఉంటే మన పొట్ట యొక్క షేప్ అనేది గుండ్రంగా ఉంటుంది అనమాట, ఒక రౌండ్ బంతిలాగా ఉంటుంది. అలానే బేబీ గర్ల్ కనుక మన పొట్టలో ఉంటే మనకి ఎక్కువగా స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి, అవే ఎక్కువగా తింటారు. అలాగే మన పొట్ట మీద లైన్ అనేది ఏర్పడుతుంది కదా, ఆ లైన్ అనేది బొడ్డు వరకు మాత్రమే ఉంటే మన పొట్టలో బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు. అలానే స్కానింగ్ రిపోర్ట్లో సిఆర్ఎల్ లెంత్ ఉంటుంది కదా, సిఆర్ఎల్ లెంత్ అనేది చాలా తక్కువగా కనుక ఉంటే మన పొట్టలో బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు. మెయిన్ పాయింట్ వచ్చేసి బేబీ యొక్క కదలికలు అండి. బేబీ యొక్క కదలికలు 6-7 నెలల్లో ఎక్కువగా మనకి ఎడమవైపు తెలుస్తూ ఉంటాయి. ఎడమవైపే ఎక్కువగా తన్నుతూ ఉంటుంది, ఎడమవైపుకి వచ్చి తిరుగుతూ ఉంటుంది. బేబీ కనుక ఎక్కువగా ఎడమవైపు కనుక తిరిగితే మన పొట్టలో ఖచ్చితంగా బేబీ గర్ల్ అనేది ఉన్నట్లు అండి. ఇదైతే మెయిన్ పాయింట్. బేబీ బాయ్ కనుక ఉంటే ఎక్కువగా కుడివైపు అనేది తిరుగుతారు, బేబీ గర్ల్ కనుక ఉంటే ఎక్కువగా ఎడమవైపు అనేది తిరుగుతూ ఉంటారు. పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా ఇదైతే చెప్తూ ఉంటారు. సో ఈరోజు వీడియోలో మనకి పెద్దవాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి మన ఫేస్ చూసి, పొట్టను చూసి మనలో కనిపించిన లక్షణాలు అనేవి బేబీ గర్ల్ కనుక ఉంటే మనలో ఇటువంటి లక్షణాలు అయితే ఉంటాయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ మీకైతే యూజ్ అయితే ప్లీజ్ నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.